హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక ఐటెం చూపిస్తున్నాను. అదేంటో ఒకసారి చూడండి. కందిపప్పు టమాటా నేను వండి ఇదేంటి కందిపప్పు అందరూ వండుతారు కదా అని అనుకుంటారేమో, అలా కాదండి. ఈ తెల్ల కందిపప్పు కాదు, నేను ఎర్ర కందిపప్పు చూపిస్తున్నాను. ఎర్ర కందిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ అందరి గురించే నేను చిన్న వీడియో తీశాను. ముందుగా ఒక గ్లాసు ఎర్ర కందిపప్పు తీసుకొని కడిగి కొంచెం వాటర్ పోసి ఉంచాను. అందులో ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు కట్ చేసి ఈ పప్పులో వేసాను. ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఎందుకని అంటారు, ఆయిల్ టేస్ట్ టేస్ట్గా వస్తుంది, రుచికి రుచిగా వస్తుంది, చాలా బాగుంటుంది, తొందరగా ఉడికిద్ది ముందు, అందు గురించి రుచిగానే ఉంటుంది. కొంచెం ఆయిల్ పోసాను, ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసాను. మూత పెట్టానండి. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను మూత తీసి. ఇంకా చూడండి, ఎర్ర కందిపప్పు టమాటా రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పేసి నేను మెదిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి వేసి కొంచెం ఓ 4 స్పూన్లు ఆయిల్ వేసాను. అందులో 8 ఎల్లుల్లిపాయలు కొంచెం దంచి ఈ మరిగిన ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇలా వేగుతున్నాయి కదండి. ఇప్పుడు 2 స్పూన్లు జీలకర్ర వేసాను. నేను తాలింపు గింజలు వేయనండి. మీరు ఎప్పుడైనా ఒకసారి చూడండి, జీలకర్ర తాలింపు గింజలు వేసి వండి చూడండి. ఉట్టి జీలకర్ర ఇలా తాలింపు పెట్టుకొని చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. తాలింపు గింజలు లేకుండా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం పాలంగ వేసి వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు ఇంగ వేస్తానండి. ఇంగ వేస్తే గ్యాస్ ట్రబుల్ అది రాదు. ఇప్పుడు అందరికీ గ్యాస్ ట్రబుల్, పప్పు అమ్మ పప్పు గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది, పడట్లేదు అంటున్నారు. ఇలా పాలంగి వేసుకొని ఇలా తాలింపు పెట్టుకొని తినండి. మన పెద్దవాళ్ళకి ఏముండదు, పిల్లలు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టపడతారు, తింటారు. ఇంకా ఏమో రోజు వండమంటారు కూడా పప్పు. ఇలా ఒకసారి ఎర్ర కందిపప్పు తెచ్చి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ టేస్ట్ అన్నది మీకు కూడా అర్థమవుద్ది. తెల్ల కందిపప్పు కంటే ఇది చాలా రుచిగా ఉంది. మీ అందరికీ నేను పెట్టిన వీడియో. ఇందులో కొంచెం చింతపండు వేస్తానండి. కొంచెం చింతపండు రసం, చింతపండు రసం. చాలామంది చింతపండు గ్యాస్ ట్రబుల్ ఎందుకులే అనుకుంటే నిమ్మకాయ పిండుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నిమ్మకాయ పిండినా బాగానే ఉంటుంది. నేను కొంచెం చింతపండు వేసాను రసం. ఇది బాగా కొంచెం ఉడికిన తర్వాత, కొత్త కొత్తలాడుతూ ఉడికిన తర్వాత ఇందాక ఉప్పేసి మెదిపి పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అందులో వేస్తాను.
ఈ తాలింపు కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత, ఎందుకంటే చింతపండు వేసిన మూలాన్ని చాలామంది పప్పు పొయ్యి మీద పెట్టి అందులోనే కొంచెం చింతపండు రసం ఇలా వేసి ఉడకనిస్తారు. మళ్ళీ అలా ఉడికితే ఇంకా మెత్తగా అయిపోద్ది. అలా కాకుండా ఇలా తాలింపులోని మట్టుకు నేను ఎప్పుడు తాలింపు పెట్టిన తర్వాత కొంచెం చింతపండు రసం వేసి ఉడకబెడతాను. ఇక అయిపోయింది. ఈ పప్పులో వేసాను నేను. ఎర్ర కందిపప్పు టమాటా రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ కూడా నేను పెట్టిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. అందరికీ కూడా thank you. ఈ ఎర్ర కందిపప్పు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ చూపిస్తున్నాను నేను మీకు. ఈ పప్పు తినడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, గ్యాస్ ట్రబుల్ అది కూడా పెద్దగా రాదు. వాడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరికీ ధన్యవాదాలు. గంట Symbol నొక్కడం మటుకు మర్చిపోకండి.
Thank you.
అందరికీ ధన్యవాదాలు. Thank you. Like కొట్టండి. అందరికీ thank you.